హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. కంటిన్యూగా వీడియోస్ పోస్ట్ చేయాలని నాకు అనిపిస్తుంది, కానీ మధ్యలో మళ్ళీ బ్రేక్ వచ్చేసింది. జలుబు కారణంగా వాయిస్ ఓవర్ ఇవ్వలేకపోయాను. అయితే మీలో కొంతమంది డస్టింగ్ వల్ల వచ్చిందేమో భార్గవి, మాస్క్ పెట్టుకొని పని చేసుకో అని చెప్పనని అన్నారు. డస్టింగ్ వల్ల అయితే కాదండి, ఇక్కడ మాకేంటంటే వర్షాలు పడుతున్నాయి, వెదరు చల్లగా ఉంటుంది. పైగా ఈ షిఫ్టింగ్ ఇదంతా ఉన్నప్పుడు నేను మళ్ళీ 2 డేస్ తర్వాత షిఫ్ట్ అయిన తర్వాత కొన్ని చిన్న చిన్న సామాన్లు ఇంకా ఉన్నాయేమో అని చెక్ చేసుకోవడానికి వెళ్ళి, అంటే మేము వెకేట్ చేసిన తర్వాత 3 డేస్కి మేము కీస్ హ్యాండ్ ఓవర్ చేసాము. అలా మధ్యలో వెళ్ళి చూసుకొని వచ్చుకొని ఇలా చేయడంలో వర్షం పడుతుంది. అలా తడవడం వల్ల నాకు కొంచెం జలుబు చేసేసింది. అంటే ఎందుకు వచ్చిందో చెప్పలేం, కానీ డస్ట్ వల్ల అయితే కాదు. ఎందుకంటే అన్నీ అక్కడే దులిపేసేసుకొని శుభ్రంగా తీసుకొచ్చాము. అంత మరీ డస్ట్ అయితే లేదు, అదైతే కారణం కాదు. వాతావరణంలో మార్పు వల్లే నాకు ఇంకా జలుబు చేసింది, తడవడం వల్ల మెయిన్. ఇంకా తర్వాత వచ్చేసి నిన్న అస్సలు కుదరలేదు వాయిస్ ఇవ్వడానికి. ఇంకా అందుకే మళ్ళీ ఇవాళ వీడియో అప్లోడ్ చేయాలి ఎలాగైనా అని చెప్పి, $1 పెరిగినా పెరిగినట్టే కదా అని అనిపిస్తుంది. కంటిన్యూగా రెగ్యులర్గా వీడియోస్ పెడితే ఏమైనా ఉపయోగం ఉంటుంది, అప్పుడొకటి అప్పుడొకటి పెడితే ఉపయోగం ఉండదు కదా. సో అందుకే ఎలాగైనా సరే వీడియో అప్లోడ్ చేయాలి అని స్టార్ట్ చేశాను. ఇది వచ్చేసి మేము పాలు పొంగించుకున్న తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ వీడియో. ముందు రోజు ఏంటంటే ఇంకా షిఫ్టింగ్ చేసుకోవడము, వెంట వెంటనే ఎలక్ట్రీషియను అలాగే ఏసీ సర్వీసింగ్కి కంప్లైంట్ ఇచ్చాము. వాళ్ళు కూడా వచ్చేసారు వెంటనే. సో లక్కీగా ఏంటంటే ఏసీ పని అయిపోయింది. వెంటనే ఎలక్ట్రీషియను అన్వేష్కి తెలిసిన అబ్బాయిని పంపించాడు. తను రావడంతో వెంటనే ఫ్యాన్లు అవి కూడా అక్కడ ఇప్పేసేసి తీసుకొచ్చి ఇక్కడ ఫిక్స్ చేసేసాడు. ట్రాలీలో సామాన్లు వచ్చే టైంకి మాకు ఇక్కడ ఫ్యాన్లు ఏసీ కూడా ఇక్కడ రెడీగా అయిపోయింది. ఇంకా ఆ రోజు చాలా అలసట అయిపోయి బయట నుంచి టిఫిన్ తెచ్చేసుకొని రామయ్య నుంచి వస్తూ వస్తూ నేను కృష్ణ టిఫిన్ తెచ్చేసాము. ఇక రాగానే తినేసి ఇంకా ఎక్కడ వాళ్ళం అక్కడ అలా పడుకుని పోయాము. నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా ముందు కాస్త ఇల్లు అయితే సదరాలి, లేకపోతే ఇంక ఇలాగే చికాకు అయిపోతుంది. మళ్ళీ మండే నుంచి పిల్లలు కాలేజీకి వెళ్ళిపోతారు. సాటర్డే సండే ఏంటంటే సెకండ్ సాటర్డే సండే హాలిడే ఉంటుంది కదా. సో నాకు కూడా కొంచెం పిల్లలు హెల్ప్ చేస్తారు అని చెప్పనని ఇంకా అయినా వెంటనే అన్నీ క్లీన్ చేసేసుకుంటే నయం కదా. ఎక్కడక్కడ దాని ప్లేస్కి దాని ప్లేస్ వెళ్ళిపోయింది అనుకోండి, మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది, ఇల్లు కూడా ఇంకా నీట్గా ఉంటుంది అని చెప్పి ఉదయాన్నే లేచి కొంచెం ఫ్రెష్ అయిపోయి బ్రేక్ఫాస్ట్ చేద్దాం ఫస్ట్ అని చెప్పి బాస్కెట్ చూశాను. నేను సరుకులన్నీ కూడా ఒక బాస్కెట్లో వేసి పెడతాను. అవేంటంటే డబ్బాలో ఫుల్ నింపిన తర్వాత మిగిలిన సరుకులకి క్లిప్పులు పెట్టేసి కూడా అందులో పెడుతూ ఉంటాను. ఎక్స్ట్రా సరుకులన్నీ కూడా అందులో స్టోర్ చేసుకుంటాను. సో అయితే అందులో చూశాను, అది బయటే కనిపించింది. పైన ఒక క్లాత్ కట్టేసి తీసుకొచ్చాం దాన్ని యాజ్ it is. అలాగే అది ఓపెన్ చేశాక అందులో ఆయిల్ ప్యాకెట్, పల్లీలు, మిక్స్డ్ పోపు ఇవన్నీ కనిపించాయి, అటుకులు ఇవన్నీ. సరే అటుకులు పులిహోర చేసేస్తాను అని చెప్పి అది చేసేసి ఇంకా బట్టలు అయితే సదిరేస్తున్నాం ఫస్ట్. మా వారేమో గుడికి వెళ్ళారు. ఇవాళ కూడా ఉదయాన్నే దీపారాధన చేసేసుకున్నాము దేవుడి దగ్గర. ఇంకా తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసి ముందు బట్టల పని చూద్దామని చెప్పి సూట్ కేసులు బ్యాగుల్లో సదిరేసి తీసుకొచ్చాము బట్టలన్నీ కూడా. అంటే యాజ్ it ఈజ్గా మడతల పలంగా అలాగే పెట్టేసేసుకొని ఈ బ్యాగ్స్లలోనూ అలాగే సూట్ కేసులలోనూ అలాగే మన ట్రావెల్ బ్యాగ్స్ ఉంటాయి చూడండి, మనం బయటకు వెళ్ళేటప్పుడు ఊరు వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళే బ్యాగ్స్, అవి ఇప్పుడంతా ఖాళీగా ఉంటాయి కదా, సో వాటి అన్నిట్లలో కూడా బట్టలు ప్యాక్ చేసుకొని తెచ్చాము. ఇంకా ఉతికిన బట్టలు ఆరినవి దండం మీద ఉన్నవేమో ఒక బియ్యం సంచి దాంట్లో వేసేసి మూట కట్టేసి తీసుకొచ్చేసాను. అవన్నీ ఏంటంటే నిదానంగా మడత పెట్టుకోవచ్చులే అని చెప్పనని అలా తీసుకొచ్చాను. ఇంక ఇవన్నీ ఏంటంటే మంచి బట్టలు బీరువాలో పెట్టేవన్నీ కూడా చీరలు అవన్నీ యాజ్ it is అన్నీ కూడా మడతల పలంగానే ఉన్నాయి కాబట్టి నేను టకటక తీసిస్తూ ఉంటే కృష్ణ అన్నీ కూడా ఎక్కడవక్కడ పెట్టేసేస్తున్నాడు. అలాగే జీవన్ కూడా ఎవరి బట్టలు వాళ్ళు కాస్త ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళని సర్దేసుకుంటే అయిపోతుంది అని చెప్పినని ఇంకా స్టార్ట్ చేసాము. మధ్యాహ్నం లంచ్కి ఏమో ఇంకా అటు ఆ పని ఈ పని చేసుకుంటూ మధ్యాహ్నం లంచ్కి ముద్దపప్పు పెట్టేసి అన్నం వండేసాను. ఇంకా కిచెన్ సామాన్లు తీయలేదు బయటికి, సో అందుకని చెప్పి ఇంకా అంతవరకు అయితే వండాను. వండేసేసి ఇంకా ఆవకాయ సీసాలు అవి ఎందులో పెట్టాను అనేది గుర్తుంది. అంటే గాజు సీసాలన్నీ కూడా ఒక బకెట్లో పెట్టుకొని తీసుకొచ్చాను. సో అది గుర్తుంది. ఇంకా అందుకు అందులోంచి ఆవకాయ సీసా తీసేసి పెరుగన్నము అలాగే ముద్దపప్పు ఆవకాయతో లంచ్ చేసేసి మళ్ళీ స్టార్ట్ చేసాము బట్టలన్నీ పెట్టడము. ఎక్కువగా బట్టలే ఉన్నాయండి. ఈ బట్టలన్నీ ఎక్కడవక్కడ వెళ్ళిపోతే సగం ఇల్లు ఖాళీగా కనిపిస్తుంది. అసలు హాల్ అంతా నిండిపోయింది బ్యాగ్స్ తోటి, డ్రమ్ములతోటి, వీటన్నిటితోటి కూడా. ఇంకా బెడ్రూమ్ ఒక్కటి కొంచెం ప్లేస్ చేసుకొని నైట్ పడుకున్నాం అనమాట. ఇంకా సో మార్నింగ్ ఇంకైతే ఈ పని చేస్తూ ఇంకా మొదలు పెట్టాము. ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. అయితే కానీ మీరు కూడా కొంతమంది కామెంట్లలో అన్నారు, మీరు అన్నట్టుగానే కొంచెం ఎక్కువ స్పేస్ ఉన్న ఇంట్లో నుంచి కొంచెం తక్కువ స్పేస్ ఉన్న ఇంట్లోకి వస్తే కొంచెం అన్నీ కూడా అడ్జస్ట్ చేసుకోవడం కష్టమే, కాకపోతే కొంచెం టైం పడుతుంది. ఏంటంటే ఓన్ హౌస్ అనుకోండి, ఇంకా మనం ఇంతే ఇలాగే ఉంటాము, ఇందులోనే ఉంటాము కాబట్టి దానికి తగ్గట్టుగా మనం అలవాటు పడిపోతాం. ఈ రెంట్ హౌస్ అనేసరికి ఏంటంటే ఎంతకాలం ఉంటామో తెలీదు, ఎప్పటి వరకు ఉంటామో తెలీదు. ఉన్నంత వరకు మనకి కన్వీనియంట్గా మనకి అన్ని విధాలుగా బాగుండేలాగా మనం అన్నీ కూడా ఏర్పాటు చేసేసుకొని ఉంటాము. సో మేమైతే అలాగే ఉన్నాము. ఇప్పుడు ఖాళీ చేసిన ఇల్లు ఏంటంటే గదులు పెద్దగా ఉండేవి, విశాలంగా ఉండేవి, అన్నీ సౌకర్యంగా ఉండేవి, షెల్ఫ్స్ కావచ్చు ఇవన్నీ కూడా అంత పెద్దగా ప్రాబ్లం అనిపించేది కాదు. ఎన్ని వస్తువులైనా సరే అలా దూర్చేసి ఆ షెల్ఫ్ల్లో పెట్టేసుకునే వాళ్ళము.
అన్నీ పట్టేసేవి అందులో. ఇక్కడ ఏంటంటే చాలా లిమిట్గా, చాలా బుజ్జి ఇల్లు కదా, చాలా చిన్న ఇల్లు. బెడ్రూము చిన్నది, హాలు మరీగా, కిచెన్ అయితే మరీ చిన్నది. ఇదేంటంటే జగన్ కాలనీలో గవర్నమెంట్ ఇచ్చిన ప్లేస్లో వాళ్ళు ఇల్లు కట్టుకొని రెంట్కి ఇచ్చిన ఇల్లులు అన్నమాట ఇవి. అయితే మీ కామెంట్ కూడా వచ్చింది, మీకు ఇవ్వలేదా భార్గవి గారు, మీరు అప్లై చేసుకోలేదా అని చెప్పనని అన్నారు. అప్పుడు అప్లై చేసుకుందాము అంటే మాకు ఏదో ప్రాబ్లం వచ్చిందండి, సంథింగ్ ఆధార్ కార్డులో ఏదో ప్రాబ్లం ఉండడం వల్ల ఏదో చెప్పారు, మొత్తానికైతే గుర్తులేదు నాకు. అప్పుడు ఇంకా అప్లై చేసుకోవడానికి కుదరలేదు, టైం అయిపోయింది అన్నారు. మేము ఆ పనులన్నీ చేసుకునేసరికి టైం అయిపోయిందండి, ఇంకా మళ్ళీ నెక్స్ట్ టైం ఈసారి వచ్చినప్పుడు అప్లై చేసుకోండి అని చెప్పారు. సో అందుకని చెప్పి ఇంకా మేము అప్పుడు అప్లై చేసుకోలేకపోయాం. చేసుంటే బహుశా మాకు కూడా వచ్చి ఉండేదేమో, కానీ అప్పుడు చేసుకోలేదు. సో అది రీజను. లేకపోతే ఈసారి మళ్ళీ ఇలాంటిది ఏదన్నా అవకాశం వస్తే మళ్ళీ అప్లై చేసుకోవాలి అందుకని. అయితే ఇంత దూరం ఎందుకు వచ్చేసారు మీరు అని కూడా కొంతమంది అడిగారు. చెప్పాను కదండి, మా వారి గుళ్ళు ఇటు సైడ్ ఉన్నాయి, ఇంకా ఆయనకి ఏంటంటే దూరం అయిపోతుంది, కొంచెం టైం కూడా ఎక్కువ అవుతుంది, కొంచెం టెన్షన్ ఎక్కువ అయిపోతుంది, ఇవన్నీ కూడా ఆలోచించాము. అండ్ అలాగే పిల్లలకి దూరం అయిపోతుందేమో కదా, పిల్లలకి కాస్త స్పేస్ ఉండాలి కదా, చిన్న ఇల్లు అయిపోయింది, ఒకటే రూమ్ అయిపోయింది కదా, పిల్లలకి కాస్త చదువుకోవడానికి ఇంకొక రూమ్ ఉంటే బాగుండు, డబల్ బెడ్రూమ్ తీసుకొని ఉంటే బాగుండు అని ఇలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా కామెంట్లు వచ్చాయి కదా. అన్నీ పాజిటివ్ కామెంట్సేనండి. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది నాకు అవన్నీ చదివిన తర్వాత. ముఖ్యంగా ఎక్కువ మంది అయితే మీరు ఈ ఇంట్లో నుంచి నెక్స్ట్ సొంత ఇంటికి వెళ్ళాలి భార్గవి అని చెప్పననే కామెంట్ చేశారు. త్వరలో సొంత ఇల్లు కట్టుకోవాలి అని చెప్పననే కామెంట్ చేశారు. చూద్దామండి, అమ్మవారి అనుగ్రహం ఎలా ఉందో తెలీదు, అమ్మవారు ఎప్పుడు ఏది ఎలా ఇస్తుందో కూడా మనకు తెలీదు. సో చూద్దాం ఎలా జరిగితే అలాగా, భగవంతుడి దయ వల్ల అది గనక రాసి పెట్టి ఉంటే ఆ టైం వస్తే అన్నీ అవే జరుగుతాయి. నాతో పాటు మీరందరూ కూడా ఇప్పుడు మేము ఖాళీ చేసి వచ్చిన ఇల్లుని చాలా కనెక్ట్ అయ్యారు కదా, నేను కూడా చాలా కనెక్ట్ అయ్యాను. ఆ మొక్కలు పెట్టుకోవడమే కానీ ఇంకోటే కానీ ఇంకోటే కానీ అన్నీను. ఏంటంటే ఇప్పుడు మా వారు ఎందుకు చెప్పారో తెలీదు, భార్గవి అక్కడికి వెళ్ళిపోదాము, వెళ్తే బాగుంటుంది అని చెప్పారు. అంతే, నేను అదొకటే అనుకున్నాను. ఆయన ఇష్టము, ఆయనకి ఏం నచ్చితే అది చేస్తారు అని చెప్పనని అనుకుంటాను. మామూలుగా మా ఇద్దరికి ఎప్పుడన్నా గొడవ అయినా సరే నేను ఒక మాట ఎప్పుడు మా వారితో అనే మాట ఇప్పుడు పబ్లిక్ ప్లాట్ఫామ్లో చెప్తున్నానండి. అది మరి ఎంతవరకు కరెక్టో నాకు తెలీదు. ఎప్పుడైనా మా ఇద్దరికి గొడవ జరగకుండా ఉండదు కదా, ఏదో ఒక విషయంలో ఎప్పుడైనా సరే చిన్నపాటి గొడవలు వస్తూనే ఉంటాయి. అలా వచ్చినప్పుడు నేను ఒకటే అంటాను, నాకన్నా మీరు పెద్ద కదా, మీరు ఆలోచిస్తారు కదా, మీరు ఆలోచించే చేస్తారు కదా అని అంటుంటాను.
నేను ఏదన్నా తప్పు చేసినా పొరపాటు చేసినా అరుస్తున్నా నేను అప్పుడు అదే వాడతాను. నేను మీకన్నా చిన్నదాన్ని కదా, ఏదో తెలియక ఒక మాట అన్నానే అనుకోండి, ఎందుకు కోపగించుకుంటారు? ఏదో తెలియక చేశానే అనుకోండి, ఎందుకు అరుస్తారు? చిన్నదాన్ని కాబట్టే నాకు తెలియదు కదా అని అలా అంటుంటాను. దానికి కూడా మా వారు నీకు తెలివితేటలు ఎక్కువ, నువ్వు తప్పించుకుంటావు అని అంటుంటారు. కానీ ఏమో నాకు తెలీదు, నాకు అనిపిస్తుంది. ఇప్పుడు ఇక్కడికి shift అయిన విషయానికి కూడా నేను అదే అన్నాను. ఏమంటావు అంటే మీ ఇష్టము, నాకన్నా మీరు ఒక మెట్టు ఎక్కువే ఆలోచిస్తారు కాబట్టి, అంటే ఎంతైనా నాకన్నా కొంచెం ఏజ్ ఎక్కువ కదా, తన ఆలోచన విధానం వేరేగా ఉంటుంది కదా, తను అన్ని విధాలుగా ఆలోచించే చేస్తారు కదా అనే ఫీలింగ్ ఉంది నాకు. మంచిగా చేస్తారు, మన ఫ్యామిలీ కోసమే కదా, మన కోసమే కదా, పిల్లల కోసమే కదా అని అనుకుని మీ ఇష్టం అండి అని అంటుంటాను. ఏ విషయానికైనా సరే నేను మ్యాక్సిమం ఎదురు చెప్పను. అలా అని ఆయన ఎలాగో ఇలా అంటుంది కదా అని చెప్పి ప్రతిదీ కూడా తనకు నచ్చినట్టుగా తను చేసేయరు. నన్ను అడుగుతారు, ఇలా అనుకుంటున్నాను ఏం చేద్దామంటావు అని అడుగుతారు. అడిగి నాకు చెప్తారు. చెప్పినప్పుడు నేను దానికి తగ్గట్టుగా నేను ఆన్సర్ ఇస్తూ ఉంటాను. సేమ్ అలాగే గొడవ పడ్డప్పుడు కూడా అదే మాట అంటుంటాను. గొడవ పడ్డప్పుడు మాత్రం తప్పించుకోవడానికి నువ్వు ఇదొక మాట మాట్లాడతావు అని అంటుంటారు. మీరు ఏమన్నా అనుకోండి అని వదిలేస్తూ ఉంటాను. సో ఇప్పుడు ఈ ఇంటికి shift అవ్వడం కూడా అంతేనండి. రీజన్ అయితే నాకు 100% నాకైతే కరెక్ట్గా ఇంకా నాకే అర్థం కాలేదు మీకు అందరికీ చెప్పడానికి. మేబీ ఫ్యూచర్లో ఏమన్నా అప్డేట్ ఉంటే ఖచ్చితంగా యూట్యూబ్లో షేర్ చేస్తాను కదా. ఇప్పుడు మనందరం ఒక ఫ్యామిలీ అయిపోయినప్పుడు డెఫినెట్గా షేర్ చేస్తాను. మీకు చెప్పకపోతే ఇంకెవరికి చెప్తాను చెప్పండి. చూద్దాం, మీ అందరు కోరుకునింది నేను కోరుకునేది కూడా ఎప్పుడూ అదే. ఒక గూటికి చేరితే చాలు, ఒక గూడు కట్టుకుంటే చాలు, సొంతింటి కల అనేది అందరికీ ఉంటుంది. మాకు ఉంది అలాగే, కానీ వాటికి పరిస్థితులు అన్నీ కూడా అనుకూలించాలి. చూద్దాం అది ఎటు నుంచి ఏ విధంగా ఎలా వస్తుందో తెలియదు కదా. చూద్దాం, ట్రై చేద్దాము. ఇంకా పిల్లలకి కష్టమేమో, పిల్లలకి ఇబ్బంది ఏమో అని అనే విషయానికి వస్తే ప్రస్తుతానికైతే ఏ ఇబ్బంది లేదండి. పెద్ద ఎక్కువ డిస్టెన్స్ ఏం కాదు అక్కడి నుంచి ఇక్కడికి. ఇప్పుడు పాతింటి దగ్గర నుంచి వాళ్ళు కాలేజీకి వెళ్తే 10 minutes పడుతుందేమో, ఇక్కడి నుంచి కాలేజీకి వెళ్తే 15 minutes పడుతుంది. అంతే డిఫరెన్స్, పెద్దగా డిఫరెంట్ అయితే ఏం లేదు. పిల్లలు కూడా హ్యాపీగానే వెళ్ళొస్తున్నారు కాబట్టి అది కూడా ప్రాబ్లం లేదు. ఇంకా ఇంట్లో చదువుకోవడానికి కొంచెం స్పేస్ కావాలేమో, డబల్ బెడ్రూమ్ అయితే బాగుండేదేమో అనే విషయానికి వస్తే ఇక్కడ ఆల్మోస్ట్ అన్నీ సింగిల్ బెడ్రూమ్లే ఉన్నాయి. ఎందుకంటే 70-80 గజాల్లో కట్టిన ఇల్లులు కదా, పెద్దగా డబుల్ బెడ్రూమ్ వచ్చేంత ఛాన్స్ లేదు.
అన్నీ సింగిల్ బెడ్రూమ్ ఇల్లులే ఉన్నాయి. అండ్ అలాగే మాకు రెంట్ కూడా చూసుకోవాలి కదండి. ఇల్లు పెద్దదయ్యే కొద్దీ రెంట్ కూడా ఎక్కువ అవుతుంది కదా. అది కూడా దృష్టిలో పెట్టుకొని మేము మాకు ఇది సరిపోతుంది అని చెప్పనని ఈ రేంజ్లో అయితే తీసుకున్నాం మేము. అండ్ తర్వాత వచ్చేసి ఇంకా పిల్లలు చదువుకోవడానికి స్పేస్ గురించి ఆలోచిస్తే వాళ్ళకి ఆల్రెడీ కాలేజీలోనే ట్యూషన్ కూడా పెట్టించేసాము. సో మార్నింగ్ 8కి వెళ్ళారంటే ఈవినింగ్ వచ్చే వరకు 7:30 అవుతుంది. అక్కడే కాలేజీలోనే ట్యూషన్ కూడా ఉంది, స్టడీ అవర్ కూడా. సో అలాగే అక్కడే చదువుకొని వచ్చేస్తారు కాబట్టి ఇంకా పొద్దున్న 8 నుంచి రాత్రి 7 వరకు రుబ్బేస్తారు కదా. ఇంక ఇంటికి వచ్చాక చదివేదంటూ ఏమి ఉండదు. రాగానే డిన్నర్ చేసేసి పడుకుండిపోతారు. ఏమన్నా వర్క్స్ ఉంటే అవి రాసుకుంటారు. ఇప్పుడు ఏమంటారు వాటిని, ఇది వరకు <laughs> చిన్నపిల్లలైతే హోంవర్క్లు అనేవాళ్ళు, ఇప్పుడు రికార్డ్స్ అని ఇంకోటని ఏవైనా ఉంటే అవి చేసుకుంటారు, లేదా హాయిగా తినేసి పడుకుంటారు. సో అంతే. మళ్ళీ మార్నింగ్ లేచి ఇంకా వెళ్తారు. ఇంకొక సంవత్సరం అయితే ఇద్దరు ఎంసెట్ రాసేస్తారు కాబట్టి నెక్స్ట్ ఫర్దర్ స్టెప్ ఏంటి అనేది వేరేగా ఉంటుంది కదా ఆలోచన. సో అందుకే మేము కూడా ఈ స్టెప్ వేసాము. బహుశా స్కూలు స్టేజ్లో ఉండుంటే బహుశా వచ్చేవాళ్ళం కాదేమో ఇంత దూరము, స్కూల్ అవన్నీ చూసుకోవాలి కదా అని చెప్పనని ఆగిపోయేవాళ్ళము. ఇప్పుడు ఏంటంటే కాలేజీలకు వచ్చారు కాబట్టి మేము కూడా కొంచెం ఆలోచించుకొని ఇలా ఈ స్టెప్ అయితే తీసుకున్నాము. సో అది ఇంకా తర్వాత వచ్చేసి కిచెన్ చూసారు కదా, ఆల్మోస్ట్ కొన్ని కొన్ని అయితే ఎక్కడొక్కడ పెట్టేశాను. షెల్ఫ్లు చిన్నగా ఉండడం వల్ల ఇక్కడ ప్లాస్టిక్ స్టాండ్లు ఆల్రెడీ నా దగ్గర ఉన్నాయి. ఇంతకుముందు వీడియోలో చెప్పినట్టుగా నేనేంటంటే ఏ ఇంటికి తగ్గట్టుగా ఆ ఇంటికి అనుకూలంగా నేను వాటిని ఏర్పాటు చేసుకున్నాను. ఇప్పుడు ఈ ఇంట్లో వాటిని కిచెన్లో వాడే అవకాశం వచ్చింది. ఇంతకుముందు పాత ఇంట్లో ఉన్నప్పుడు దాంట్లో నేను నా స్టిక్కర్ ప్యాకెట్లు అలాగే క్రీమ్స్ ఇవన్నీ పెట్టుకునేదాన్ని ఆ స్టాండ్లో, ప్లాస్టిక్ స్టాండ్లో. మీరు గమనించి ఉంటే అద్దం పక్కనే ఉండేది పాత వీడియోస్లలో. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు అది అక్కర్లేదు మాకు. ఇప్పుడు ఆ బెడ్రూమ్లోనే మేము ఒక బాక్స్లో వేసేసి పెట్టేశాను స్టిక్కర్స్, బొట్టు అవన్నీ. సో అది ఇంకా అక్కర్లేదు స్టాండ్ అనేది. కాబట్టి ఇక్కడ ఫెసిలిటీ నేను ఎలా ఏర్పాటు చేసుకున్నానంటే కిచెన్లో దాని అవసరం ఉంది. సో అందుకని దాన్నే శుభ్రంగా కడిగేసేసి కిచెన్లో పెట్టేశాను. సో అలా ఉన్న వాటిల్లోనే అడ్జస్ట్ చేసేసుకొని అలా వస్తువుల్ని సర్దేశాము. ఇంకా కొంచెం ఉందండి, పూర్తిగా అయితే కంప్లీట్ అవ్వలేదు. ఎందుకంటే కిచెన్లో సామాన్లే చాలా ఉన్నాయి. ఇంకా అవన్నీ కూడా ఎలా పెట్టాను ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇంకా నైట్ డిన్నర్కి వచ్చేసి కాస్త ఈ పని అంతా చేసేసుకున్న తర్వాత చాలా అలసట అయిపోయింది. ఇంకా స్టవ్ దగ్గర కూడా ఆ పాలు పొంగిచ్చింది అది అంతా కూడా క్లీన్ చేయాలి. సో ఇంకా నాకైతే ఓపిక లేదు, ఇక్కడితో నా ఎనర్జీ అయిపోయింది. నైట్ డిన్నర్కి ఉల్లిపాయ పోపన్నం చేసేసాను. అంటే పిండిలు ఏమీ రుబ్బలేదు, అందుకని చెప్పి ఇంకా వేడిగా మళ్ళీ ఒక గ్లాస్ అన్నం వండేసి ఈ విధంగా ఉల్లిపాయ పోపు వేసేసి అన్నం ప్రిపేర్ చేసేసాను. తలా కాస్త తినేసి ఈ పూటకి రెస్ట్ తీసుకుంటే మళ్ళీ రేపు ఇంకా మిగిలిన పని కంటిన్యూగా చేసుకోవచ్చు అని చెప్పనైతే అనుకున్నాను. ఈ ఇవాళ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. రేపు ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.